నా కష్టాలు చూడండి, పొద్దున లేసినప్పటి నుండి పిల్లలు వెళ్ళే వరకు ఎంత హడావిడిగా ఉంటుందో అది అందరి ఇళ్ళల్లో ఉండేదే అండి. మార్నింగ్ ఫైవ్కి లేస్తే కానీ మన పని అనేది కాదు. ఇంట్లో వంట, పూజ, పిల్లలకి టిఫిన్స్, స్నాక్స్, స్నానాలు అన్నీ చేసి వాళ్ళు వెళ్ళే ఎయిట్ ఫార్టీ ఫైవ్ వరకు మనం ఇవన్నీ వర్క్ చేసుకోవాల్సి వస్తుందండి. ఈరోజు అస్సలే ఫ్రైడే కదా, ఫ్రైడే అంటే ఇంకా చాలా వర్క్స్ ఉంటాయి కదా అండి. ఇల్లు తుడుచుకోవడము, అన్నీ చేసేసుకోవడము, పూజలు అవన్నీ. ఇంకా నేను ఇవాళ ఇంకా ఫ్రైడే కాబట్టి ఇడ్లీ పెట్టేసుకున్నాను. ఇడ్లీకి అయితే ఇంకా చాలా టైం పట్టేసిపోతుందండి. అందుకోసమే టకా టకా ఒక దిక్కు పాలు పెట్టేశాను, ఇంకో దిక్కు అయితే టీ సారీ అండి, ఇంకో దిక్కు అయితే ఇడ్లీ కోసం అయితే అన్నీ పెట్టేసుకుంటున్నానండి. మార్నింగ్ ఇవాళ నా హడావిడి చూడాలి, ఎంత ఇబ్బంది అయిపోయిందో. ఒకటి వెనక ఒకటి, పిల్లలేమో తొందరలో లేమంటే లేవరు, ఇటేమో టైం అయిపోతుంది. ఇట్లా చేసేసరికి అయితే చాలా టార్చర్గా అనిపించేసిందండి. ఇక పాలు వేడైనాకనైతే నేనైతే టీ పెట్టేసి అయితే టీ అయితే అందరికీ పోసిచ్చేసానండి. తర్వాత అయితే ఇక పిల్లలకైతే ఇడ్లీ చేస్తే పక్క పల్లి చట్నీ ఉండాలండి. అందుకోసమే ఒక దిక్కు అయితే ఇడ్లీ పెట్టేసుకొని ఇంకో దిక్కు అయితే పల్లీలను మిర్చి అయితే ఫ్రై చేసేస్తున్నానండి. ఎందుకనంటే టకా టకా చేసేసుకోవాలి, మళ్ళీ పవర్ అనేది ఎప్పుడు ఉంటుందో ఎప్పుడు పోతుందో తెలియదు. ఇక్కడనైతే చిన్నోడు వచ్చేసిండండి. వాడు ఎందుకు వచ్చి నాకు కొంగిగ్గుతుండు అని అంటే వానికి బ్రెడ్ను జామ్ పెట్టియాలట అండి. చా అసలు వానికి బ్రెడ్ జామ్ అంటే ఏంటిదో తెలియదు, అట్లా ఎట్లా తింటారో కూడా తెలియదు. స్కూల్లో ఒక టూ డేస్ నుండి వాళ్ళ ఫ్రెండ్స్ ఎవరో తెచ్చుకుంటుండ్రట. అప్పటి నుండి మమ్మీ నాకు అట్లా కావాలి అట్లా కావాలి. మేము తిన్నామండి. ఒక్కసారి మా పాపకు పెడితే చిన్నప్పుడు అస్సలు తినలేదు. అప్పటి నుండి ఇక నేను వీళ్ళకి మళ్ళీ ట్రై చేయలేదు. ఇక తర్వాత నిన్న చిన్నోడు అనగానే వాళ్ళ డాడీ అయితే నైట్ అయితే వాళ్ళ కొడుకు అడిగేశాడు అనేసి అయితే వెంటనే వెళ్ళి బ్రెడ్ జామ్ అయితే తీసుకొచ్చేసాడు. ఇక మార్నింగ్ లేచినాక నా చుట్టూ తిరుగుతుండండి, మమ్మీ అట్లా బ్రెడ్ జామ్ చేసి ఇవ్వవా అనేసి ఇక నా కొంగు ఇగ్గుతుండు, చేసిస్తానా అని ఇవంతా అయిపోయినాక చేసిస్తా అని చెప్పేశాను. ఇక తర్వాత అయితే వాడు వెళ్ళేసి అయితే టీ తాగేసాడు అండి. నేనైతే ఇక్కడనైతే ఇక తోటకూర ఫ్రై చేస్తున్నాను. తోటకూర తీసుకొచ్చి చాలా డేస్ అయిపోతుందండి అస్సలు తోటకూరకు ముహూర్తం. ఇక తోటకూర ఫ్రై చేసేస్తున్నానండి. ఇక నాకైతే అసలు టైం లేదు, ఫుల్ హెడేక్ వచ్చేస్తుంది అనేసి నేనైతే టీ అయితే అక్కడనే తాగేసుకుంటూ నేనైతే ఇటైతే తోటకూరకైతే ఫ్రై చేసేస్తున్నానండి. తోటకూర ఫ్రై అనేది పొడి పొడిగా బాగుంటుంది కదా, పొడి పొడిగా బాగుంటుంది, ఇట్లా కర్రీ లాగా కూడా బాగుంటుందండి. ఇలా ఆకు అనేది కొంచెమే ఉంది, అందుకే పొడి పొడిగా ఫ్రై చేసేసానండి. నాకైతే మార్నింగ్ పిల్లలకు ఒకటి అయిపోతుంది, పిల్లలు వెళ్ళిపోయినాక మా కోసం అందరి కోసం మళ్ళీ ఒక కర్రీ చేయడం అయిపోతుందండి. డబల్ పని అయిపోతుంది. వాళ్ళు వెళ్ళిపోయినాక మళ్ళీ బట్టలు బోళ్ళు అనేసి చాలా పనులు ఉండిపోతాయండి. ఇంత చేసేసుకొని నాకు ఒక టూ అయింది అని అంటే నేను ఫ్రీ అయిపోయి కొంచెం రెస్ట్ తీసేసుకుంటానండి. ఆ రెస్ట్ తీసేసుకుందామా అనే లోపు మళ్ళీ వీడియో ఎడిటింగ్ చేసుకోవడానికి దానికి ఒక టూ అవర్స్ పట్టిపోతుంది. వీడియో ఎడిటింగ్ చేసేసుకొని వాయిస్ ఇచ్చేసుకొని అన్నీ చేసేసరికి అయితే ఒక టూ అవర్స్ పట్టిపోతే ఇక నేను జాము అనేది చాలా డేస్ అయిపో చాలా ఇయర్స్ అయిపోతుందండి చూడక.
అందుకోసమే చూస్తున్నాను. తర్వాత అయితే ఇక్కడ తోటకూర ఫ్రై అయితే దగ్గరకు వచ్చేసింది. చూసారా, పొడి పొడిగా చాలా మంచిగా అయింది అండి. ఇట్లా ఉంటే తోటకూర ఫ్రై అనేది చాలా బాగుంటుందండి. కానీ ఇట్లా పొడి కర్రీ ఏంటి అంటే రసంలోకి కానీ దాంట్లోకి బాగుంటుంది. ఇక నేనైతే ఇట్లా చేసేసాను. పిల్లలు ఇట్లా ఉంటే అట్లా తినరు అనేసి అయితే ఆఖరికి కర్రీ కూడా అయిపోయిపోయింది. ఇక జామ్ చేద్దాము అనేసి అయితే నేనైతే ఇక బ్రెడ్ తీసేసుకొని అయితే చూడండి, జామ్ అయితే నాకైతే కట్ చేయడం వస్తలేదు. బ్రెడ్ అయితే ఒక ప్లేట్లో అయితే పెట్టేసుకొని అయితే జామ్ అయితే మొత్తము బ్రెడ్కి అయితే అప్లై చేసేసానండి. చాలా ఇయర్స్ అయిపోతుంది కదా, కొంచెము మర్చిపోయినట్టు అయిపోయింది. కానీ టేస్ట్ మాత్రం బాగుంటుంది కదా అండి, పెద్దవాళ్ళం కూడా తినేయచ్చు, అంత టేస్ట్ ఉంటుంది. కొంతమంది చపాతీకి కూడా మంచిగా జామ్ రాసేసుకొని తినేస్తారు. కానీ మా పిల్లలకు ఇంకా ఫస్ట్ టైము వాడు అడుగుతుండు టూ డేస్ నుండి అనేసి వాళ్ళ డాడీ తీసుకొచ్చేసిండు. నేనైతే చేసి పెట్టేశాను. మార్నింగ్ మార్నింగ్ తినండ్రా వేడిగా ఉంది అని అంటే ఇద్దరైతే చెరి ఆఫ్ అయితే తినేసారండి. వాళ్ళకి నచ్చేసిందంట. నేను అనుకున్నా ఫస్ట్ ఫస్ట్ కదా తింటారా తినరా అనుకున్నాను, కానీ మంచిగా తినేసారండి. నేనైతే మంచిగా నెయ్యిలో వేసి అయితే కాల్చి ఇచ్చేసాను. కొంచెం నెయ్యి మా తింటారు మా పిల్లలు, అందుకోసం అయితే మంచిగా నెయ్యి వేసేసి అయితే మంచిగా రోస్ట్ చేసి ఇచ్చేసానండి. వేడి వేడిగా జ్యూసీ జ్యూసీగా ఉండే. ఇంకా మా ఆయనకు కూడా చాలా ఇష్టం అట అండి. నాకు ఇది తెలియదు, ఈరోజే అంటే చెప్పిండు, నేను కూడా చిన్నప్పుడు బాగా తినేదాన్ని అనేసి తినేవాడిని అని చెప్పేశాడు. అందుకోసమే వీళ్ళకు ఇట్లా ఆఫ్ చేసి ఇచ్చేసాను, మా ఆయనకు ఒకటి చేసి ఇచ్చేసాను. నేను కూడా కొంచెం టేస్ట్ చేసేసానండి, ఎందుకంటే నాకు కూడా అలవాటే కదా, అందుకోసమే తినేసాను. చూస్తుంటేనే స్మెల్ అయితే మంచిగా వచ్చేసిందండి. నాకైతే బాగా రోజులకు కదా మంచి ఇంకా కొంచెం ఎక్కువ జామ్ పెడదాం అనుకున్నా, కానీ పిల్లలు ఫస్ట్ టైం కదా తింటారా తినరా అనేసి జామ్ లైట్గా పెట్టేశానండి. కానీ రోస్ట్ అయితే మంచిగా అయిపోయి క్రిస్పీ క్రిస్పీగా చాలా బాగుండే అండి. పిల్లలకైతే చాలా నచ్చేసింది. వాళ్ళు అన్నారు, మమ్మీ మాకు టూ డేస్కి ఒకసారి అట్లా చేసి మమ్మీ ఇది అనేసి అన్నారు. సరేనా చేసిస్తా అని చెప్పేసాను, ఎందుకంటే వాళ్ళకన్నా ఎక్కువ మనకేం కాదు కదా అండి. చూసారా ఈరోజు నా వర్క్ అయితే ఎంత హడావిడిగా అయిపోయిందో. ఇందులో అయితే బ్రెడ్ జామ్ చేసేసాను, ఇడ్లీకి చట్నీ ఇవన్నీ ఒకటే వెనక ఒకటి, అటు ఇడ్లీ కూడా అయిపోయింది. ఇక నేనైతే ఇడ్లీకి బంద్ చేసుకొని ఇక్కడనైతే చూడండి కట్ చేసేస్తున్నాను, ఇద్దాము వాళ్ళకు టేస్ట్ చేస్తారు అనేసి. నాకు అది కరెక్ట్ కట్ చేయడం రాలేదు, కానీ కట్ చేసి ఇచ్చేసాను, తినేసారండి. ఇక్కడనైతే ఇక చట్నీ కూడా పట్టేసుకొని లాస్ట్లో పోసి పెట్టేస్తున్నానండి. ఆ లోపు అయితే పిల్లలకైతే మా ఆయన అయితే స్నానం పోసేసాడు. ఎక్కువ శాతం మార్నింగ్ టైం ఇంట్లో ఉంటే ఒక్కొక్కసారి టైంకు పోస్తాడండి, ఎందుకంటే షాపు ఇల్లు కొంచెం దగ్గర దగ్గరనే కాబట్టి ఇంట్లో ఉంటాడు ఒక్కొక్కసారి. ఆ టైంలో అయితే ఇద్దరు పిల్లలకైతే స్నానం పోసేస్తాడండి. ఒక్కొక్కసారి తను లేకుంటే నేను చేపిస్తాను. ఇక అక్కడ స్నానం పోస్తుండు అనేసి ఇక పిల్లలు వస్తారు కదా, చెరొక్క ఇడ్లీ తినిపిద్దాం అనేసి అయితే నేనైతే చట్నీ అనేది అయితే పోసి పెట్టేశానండి. మా ఇంట్లో అయితే కొంచెం చట్నీ అనేది గట్టిగానే ఉండాలి. ఇక్కడనేమో అన్నం అయితే చల్లార పెట్టేసి అయితే కలిపేస్తున్నానండి బాక్స్లోకి. ఇప్పుడు నేను ఇంత చేసేసినా కానీ అసలు లేట్ అయిపోతుందండి. ఒక టూ మినిట్స్ త్రీ మినిట్స్ మళ్ళీ లేటే అయిపోతుంది, టైంకు వెళ్ళరు. ఇక ఆ హడావిడి చూడాలి.
మా ఇంట్లో ఆ మార్నింగ్ టైం పెద్ద రచ్చ అయిపోతుంది అండి. ఇటు మా ఆయన సీరియస్ అవుతూ ఉంటాడు, నేనేమో ఆ కోపం అంతా పిల్లల మీద తీసుడు అవుతుంది. అమ్మ అట్లా టార్చర్ అయిపోతే ఇక వాళ్ళు పోయినాకనే బాధ అనిపిస్తుంది, ఎందుకురా ఇట్లా వాళ్ళ మీద అరుస్తామా అన్నట్టు బాధపడాల్సి వస్తుందండి. అంత హడావిడి అయిపోతుంది. ఇక్కడ బాక్సెస్ పెట్టేసి పక్కన పెట్టేసి ఇక చెరొక ఇడ్లీ అయితే తినిపిద్దామని అయితే ఇడ్లీ అయితే ప్లేట్లోకి అయితే పెట్టేసుకున్నానండి. మా వాళ్ళకైతే టిఫిన్స్ ఎక్కువ ఇష్టం అండి, రైస్ అనేది తక్కువ తింటారు, టిఫిన్స్ అనేది చాలా ఇష్టపడతారు. దోశ, ఇడ్లీ, వడ. ఏమో చిన్నోనికైతే పూరి అయితే చాలా. ఇవన్నీ అయిపోయాక పాపకైతే లాస్ట్కి అయితే జడలేసేసానండి. అప్పటికి ఒక టెన్ మినిట్స్ టైం ఉండే, ఇక వాళ్ళు ఎక్కడ వాళ్ళు అక్కడ వెళ్ళిపోయినాకనైతే నేను నిన్న సాంబార్ చేసేసానండి. ఈరోజు ఎట్లా ఇడ్లీ పెడతా అనేసి సాంబార్ అనేది ఎక్కువనే చేసేసాను. అసలు ఇవాళనే చేద్దాం అనుకున్న సాంబార్ కానీ ఇక మా వాళ్ళు ఉండి నిన్నే చెయ్యను చేసేసాను. ఇడ్లీ సాంబార్ అయితే మా ఇంట్లో పక్కా ఉండాలండి. ఇక వాళ్ళకైతే తినేసారు, ఎక్కడ వాళ్ళు అక్కడ తినేసాకైతే అప్పటికి ఇక లెవెన్ థర్టీ అట్లా అయిపోతుంది. ఇక నేనైతే ఇంకోటి కర్రీ చేయాలి కదా, తోటకూర అనేది కొంచెమే చేసేసాను. ఇక సాంబార్ ఉంది కాబట్టి ఇక ఆలు టమాటో చేస్తున్నాను. వెజిటేబుల్స్ అనేది ఎక్కువగా ఏం లేవండి, అందుకోసమే ఇక నేనైతే ఆలు టమాటో చేసేసాను. ఆలు టమాటో చేయక కూడా నేను చాలా డేస్ అయిపోతుంది, అందుకోసమే ఆలు టమాటో చేసేసాను. మా చిన్నోనికి కూడా ఆలుగడ్డ అంటే చాలా ఇష్టం అండి, వచ్చేసినాక తింటాడు అనేసి చేసేసాను. ఇక అవి ఆలుగడ్డలు ఉడికే లోపు అయితే నేనైతే చెప్పేసాను కదా ఒకటి తిందామనేసి అయితే కొంచెం మళ్ళీ కొంచెం నేను చేసేసుకొని అయితే తినేసాను. ఆలోపు ఆలుగడ్డ కర్రీ కూడా అయిపోయింది అండి. ఆలుగడ్డ మసాలా ఇట్లా చాలా బాగుంటుంది కదా, టమాటో గ్రేవీ అనేది నాకైతే ఇట్లా చాలా ఇష్టం అండి. నాకైతే మస్తు ఇష్టము ఇట్లా చేసేసుకొని చపాతీలోకి కానీ రైస్లోకి కానీ ఇష్టంగా తినేస్తానండి. అలాగే నా మెహందీ ఎలా, నా గోరింటాకు ఎలా ఉందో కూడా ఒక్కసారి కామెంట్ చేసి చెప్పేసండి. మంచి రెడ్గా పడేసింది కదా. ఓకేనండి, నా వీడియో కనుక నచ్చితే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.